హలో అండి, చాలామంది అమ్మ మీరు ఈ శుక్రవారాలు పూజ చేసుకోండి, చదవండి అని చెప్పారు. అమ్మ మాకేం స్తోత్రాలు మేము చదవలేము, మాకు శక్తి లేదు, చదవడం రాదు అని అనుకునేటువంటి వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ చిన్న మంత్రాన్ని మీ శక్తి కొద్దీ భక్తి ప్రపత్తులతోటి పఠించి సులభంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ మంత్రం ఏంది అంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః అనే ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు భక్తి ప్రపత్తులతోటి కనుక పఠించినట్లయితే సులభంగా మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చండి. తర్వాత లాస్ట్లో ఓ నమో నారాయణాయ అని చెప్పుకోండి. ఈ మంత్రం అంతా పఠించిన తర్వాత ఓ నమో నారాయణాయ అని చెప్పుకొని ముగించండి.